ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
దేశ ప్రధాని మోడీ పాలనలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి తెలిపారు. ఏపీ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. బీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించే బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందించారని గుర్తు చేశారు. రాజధాని అమరావతి కోసం నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్లు మంజూరు చేశారని చెప్పారు. మేడికొండూరు మండలం పాలడుగులో గావ్ చలో అభియాన్ కార్యక్రమంలో దగ్గుబాటి పురందేశ్వరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. ఈ మేరకు పురంధేశ్వరి మీడియాతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో విద్వేషం, విధ్వంసం జరిగిందని ఆరోపించారు. పోలీసులపై జగన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. జగన్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని పోలీసులకు తక్షణమే క్షమాపణ చెప్పాలన్నారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, మండల అధ్యక్షులు భాష రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్రా శివనారాయణ, జిల్లా ఇన్ఛార్జి రామకృష్ణారెడ్డి, మాజీ మండల అధ్యక్షులు వెంకటరమణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎడ్లపాటి స్వరూపారాణి, పాలపాటి రవికుమార్, కొక్కేరు శ్రీనివాస్ యాదవ్, వైవి సుబ్బారావు, కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఒక్కసారి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని కనుక తరిచి చూసినట్లయితే అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతానికి కట్టుబడి అంకితమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంత్యోదయ అంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా నిజమైనటువంటి సంక్షేమాన్ని అందిస్తూ వారిని అభివృద్ధి పదంలో నడిపిస్తూ తద్వారా భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి లక్ష్యం. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు దేశ పగ్గాలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు కూడా, అంటే ఈ పదకొండు సంవత్సరాలు కూడా ఎవరైనా సరే వారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల్ని కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కటి కూడా దేశంలో ఉన్నటువంటి పేదవాడు, వెనుకబడిన కులాలకి చెందినటువంటి వారు, నిమ్న కులాల్లో ఉన్నటువంటి వారి యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రవేశపెట్టినవని చెప్పి మనందరికీ కూడా అర్థమయ్యేటువంటి విషయం. దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక రుగ్మతులకి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన నాటి నుండి వాటన్నిటికీ కూడా పరిష్కారాలు అందిస్తున్నారు.
ఒకానొక సందర్భంలో ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు గరీబీ హటావో అనేటువంటి నినాదం ఇచ్చారు. ఒకరు దయతోటి వేసుకోలేదండి. పోలీసు ఎవరైతే ఐపీఎస్ అవుతారో వారు చాలా కష్టతరమైనటువంటి పరీక్షలు రాసి వాటిని ఆ పరీక్షల్లో ఉత్తీర్ణులై వారు పోలీస్ సేవలోకి రావడం జరుగుతుంది. సాధారణంగా మనం ఏమంటాం, పోలీసుని నాలుగో సింహం అంటాం. ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కాపాడటానికి వారి ప్రాణాన్ని సైతం వారు పణంగా పెడుతూ ఉంటారు. అటువంటి పోలీస్ వ్యవస్థని కించపరుస్తూ, అవమానపరుస్తూ ఆయన ఆ మాటలు మాట్లాడడం అనేది ఇది ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. అందులోనూ అక్కడ అన్నమయ్య జిల్లాలో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ ఎవరండి, మహిళ. కనీసం ఆ ఆలోచన కూడా లేకుండా బట్టలు ఊడదీసి కొడతాము అని చెప్పి చెప్పటం ఇది ఎవరు కూడా సహించరు. ఇవాళ ఐదు వేల మంది మహిళలు పోలీస్ వ్యవస్థలో ఉన్నారండి. ఇది కేవలం మహిళల్ని కాదు, అసలు పోలీస్ వ్యవస్థనే కించపరిచారు. కనుక ఆయన ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ క్షమాపణ చెప్పాలి.